హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న అమ్మ వచ్చిన రోజు మా ఫ్లాట్ ఒకటి ఇక్కడ ఫ్లాట్ ఉంటే ఫ్లాట్ దగ్గరికి పిచ్చి చెట్లు ఉంటే క్లీన్ చేద్దామని వెళ్ళాము. అక్కడ వచ్చేసి మాకు పిండి కొమ్మల కూర అంట. ఇది పిండి కొమ్మల కూర. ఇది తింటారని నాకు తెలీదు. అమ్మ అయితే ఈ ఆకు తింటే చాలా మంచిదని మొత్తం దగ్గరుండి కోసి గిల్లి శుభ్రం చేసి నాకు ఇచ్చి వెళ్ళింది. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈరోజు వండాలని తీసా పిండి కొమ్మల కూర. ఇది పిండి కొమ్మల కూర. దీన్ని మనం ఈరోజు వండుకుందాం. ఈ కూరని కడిగి జల్లి బుట్టలో వేసుకోవాలి. ఇసుక సన్న సన్న ఇసుక ఉంటుంది. సన్న ఇసుక లాంటిది లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా జల్లి బుట్టలో వేసి క్లీన్ చేస్తే వాటర్ పోస్తుంటే కింద ఇసుక లాంటిది ఏదైనా ఉంటే కింద నుంచి వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ విధంగా కడుక్కోవాలి. కడుక్కొని ఇలా కింద ఒక గిన్నె పెట్టి ఇలా పెడితే వాటర్ కింద పోతే మనకి ఇబ్బందిగా ఉండదు. స్టవ్ ముట్టించుకొని కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, నేనైతే ఇలా డైరెక్ట్ వేసేసుకుంటా ఉల్లిపాయలు. ఒకసారి ఉల్లిగడ్డ కోసుకొని పెట్టుకొని మళ్ళీ తర్వాత తాలింపులు వేసుకొని ఉండదు. కళాయి పెట్టి నూనె పోసుకొని డైరెక్ట్ ఇట్లా కోసి చాకుతోటి ఇట్లా కోసి వేస్తా. ఇప్పుడు ఉల్లిపాయ వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ వేసి కలుపుకోవాలి. కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగాయి. తర్వాత కొంచెం పసుపు వేసినాక మనం కడిగి పెట్టుకున్న కూర ఉంది కదా, పిండి కొమ్మల కూర, వాటర్ పిండి ఇట్లా వేసుకోవాలి. కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెడితే వాటర్ వస్తాయి. మన కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఇట్లా ఆయిల్ తేలుతుంది, వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ తేలాలి. ఇంకా కొంచెంసేపు పడుతుందన్నమాట. ఆకు కదా, కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఉంచాలి.
ఈలోపు మనం వెల్లుల్లి దంచుకుందాం. వెల్లుల్లి ఇట్లా పొట్టుతోటే దంచుకోవాలి. వెల్లుల్లి కారం వేసుకుంటే బాగుంటుంది. ఒక 6-7 రెబ్బలు వేసి వెల్లుల్లి ఇలా దంచుకోవాలి. మీలో ఎంతమంది తింటారు ఈ పిండి కొమ్మల కూర? మన పురాతనమైన కర్రీ అన్నమాట. ఇప్పుడు మనం మార్కెట్లో మళ్ళీ వస్తున్నాయి, 20 రూపీస్ 30 రూపీస్ అట్లా పెట్టి కొనుక్కుంటున్నారు కదా. మాకు మా ల్యాండ్లోనే ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి తెంపుకొచ్చాం. ఇలా వెల్లుల్లి ఇలా దంచుకొని దీంట్లో కారం వేసి దంచుకోవాలి. వెల్లుల్లి కారం నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఇలా వెల్లుల్లి కారం వేసి వెల్లుల్లిపాయలల్లో దంచుకోవాలి. ఇది చాలా బాగా క్యూట్గా ఉంటుంది కదా, ఎల్లిపాయలు అల్లం దంచుకోవడానికి ఈజీగా ఉంటుందని ఊళ్ళో మా పల్లెటూరులో ఊళ్ళోకి వస్తే తీసుకున్నాం 100 రూపీస్. ఇలా మామూలుగా అట్లా దంచుకుంటే వెల్లుల్లి కారం రెడీ. మన కర్రీ ఆకుకూర మగ్గిపోయింది పూర్తిగా. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఇందులో మన కూర సరిపడా వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు దంచాను కదా, 2 స్పూన్లు వేసేసుకుంటాను. ఇలా మొత్తం అంటుకుపోయిన వెల్లిపాయలు ఇలా తీసి ఇలా వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం. ఇప్పుడు ఈ కారానికి ఈ కూరకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూర కాబట్టి మనకి సాల్ట్ కొద్దిగా పడుతుంది. జస్ట్ ఇట్లా ఒక స్పూన్కి తక్కువ వేసిన. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కారం ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కూర ఏంటి ఇంత పచ్చగా ఉంది, ఇందులో కారం సరిపోలేదేమో అని అనుకోవద్దు. కొద్దిగా లైట్ ఎఫెక్ట్ మీకు గ్రీన్ కలర్ కనిపిస్తుంది. అయినా ఆకుకూరలో ఉప్పు కారం కొంచెం తక్కువ ఉంటేనే పిల్లలు ఎమ్మి ఎమ్మిగా మరింత మరింత తింటారన్నమాట. ఈ కర్రీలో కనుక ఇప్పుడు 2 చపాతీలు వేసుకొని ఈ కర్రీ పక్కన పెట్టుకొని తింటే ఎమ్మి ఎమ్మి ఉంటుంది. కొద్దిసేపు మూత పెడదాం, ఆయిల్ పైకి చేద్దాం మన కర్రీ. ఇలా చూడండి ఆయిల్ ఎలా వచ్చిందో, ఇట్లా ఆయిల్ వదిలేస్తుంది కర్రీ. అప్పుడు మన కూర రెడీ అయిందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.